Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటి జరుగుతుంది. ఆ రోజున మనం ఇంట్లో పూజ అనేటువంటిది ఎలా చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆ రోజు సోమవారం రోజు జనవరి ఇరవై రెండో తేదీన మనము పొద్దున్నే ఇల్లంతా నీట్గా శుద్ధి చేసుకొని ఇంట్లో మాప్ పెట్టాలండి కంపల్సరీ. ఆ రోజు ఆ మాప్ పెట్టేటప్పుడు వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు అనేటువంటిది వేసుకొని ఇల్లంతా మాప్ పెట్టేసుకోండి. బయట మంచిగా కడపను పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. మంచి రంగవల్లులు కూడా వాకిట్లో వేసుకోండి. తర్వాత మంచిగా స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు అనేటువంటిది వేసుకొని స్నానం చేయండి. లేదంటే మీ ఇంట్లో ఏదైనా పుణ్యక్షేత్రం నుంచి తీసుకొచ్చుకున్నటువంటి వాటర్ గంగాజలం కనుక ఉన్నట్లయితే ఆ వాటర్ని కూడా కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు అనేటువంటి మీరు స్నానం చేసే వాటర్లో వేసుకొని స్నానం చేయండి ఇళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. తర్వాత మీ పూజా రూమ్లో పూజ అనేటువంటిది చేసుకోండి. నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకున్న తర్వాత రాములవారి గుడికి వెళ్ళి రాములవారిని దర్శించుకోండి. రాములవారి విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటిది మనకు అయోధ్యలో పదకొండు గంటలకు మొదలవుతుందండి. ఆ మొదలైనప్పుడు మనము అయో మనము గుడికి వెళ్ళి పూజ అనేటువంటిది చేసుకొని ఆ రాములవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మనం ఇంట్లో అనేటువంటిది పూజ అనేటువంటిది చేసుకోవడం మొదలు పెట్టాలండి. రాములవారి ఫోటోని తీసుకొని మనకు అక్కడ ప్రతిష్ఠ అయితే ఎప్పుడు జరుగుతుందో మనం అప్పుడే ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది అండి. ఫోటో తీసుకొని ఫోటోకి పసుపు, మనము గంధము, కుంకుమ అనేటువంటిది పెట్టుకొని అలంకరించుకోవాలండి. అలాగే ఆ ఫోటోకి మల్లెపూలు కానీ చామంతులు కానీ గులాబులతోటి మనము అలంకరించాలండి. మీరు ఒక పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకున్నా పర్వాలేదు, లేదంటే పూజా రూమ్లో చేసుకున్నా పర్వాలేదండి. ఆల్రెడీ మీరు మార్నింగ్ ఇంట్లో నిత్య దీపారాధన చేస్తారు కాబట్టి ఒక చిన్న పీఠం అయితే ఏర్పాటు చేసుకోండి వీలైతే, లేదంటే పూజ రూమ్లో చేసుకున్నా పర్వాలేదండి. తర్వాత మీరు ఒక ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ తమలపాకులు తీసుకొని జై శ్రీరామ్ అని చందనం ఉంటుంది కదండి, దాంతో రాయండి. లేదంటే గంధంతో అయినా మీరు రాయండి జై శ్రీరామ్ అని. రాసి ఒక ప్లేట్లో అనేటువంటిది మీరు పెట్టుకోండి. తర్వాత ఖచ్చితంగా ఏ పూజ చేయడానికైనా ముందు గణపయ్యను ప్రార్థించుకోవాలండి. గణపయ్యకు ఒక చిన్న వస్త్రము, పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పము, కొబ్బరి అనేటువంటిది సమర్పించండి. తర్వాత మీరు షోడశోపచార పూజ చేసుకోండి వీలైతే, లేదంటే మామూలుగా నమస్కరించుకోండి. తర్వాత రాముల వారికి పూజ అనేటువంటిది మీరు చేసుకోండి. వీలుంటే ముత్యాల దండ కూడా మీరు రాములవారి ఫోటోకి సమర్పించుకోండి. తర్వాత నైవేద్యంగా మీరు వడపప్పు పానకము అనేటువంటిది పెట్టండి. పులిహోర కూడా తయారు చేసుకోండి. రా రాములవారి కళ్యాణం రోజు మనం ఏ విధంగా అయితే చేసుకుంటామో అలా చేసుకుంటే ఇంకా చాలా మంచిది అండి. జై శ్రీ జై శ్రీరామ్ అనేటువంటి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించుకోండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళు మీరు అందరూ ఆ అక్షంతలు అనేటువంటివి తల మీద వేసుకోండి. ఆ వేసుకున్నటువంటి అక్షంతలను మీరు ఇంట్లో చీపురుతో మీరు అసలు ఊడవకండి, అది చాలా పెద్ద తప్పు అండి. ఆ అక్షంతలను కింద పడిన వాటిని తొక్కకూడదు. ఆ అక్షంతలను మీరు ఒక క్లాత్ తోటి దగ్గరికి అని అవి ఒక చెట్టు మొదట్లో వేయండి, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వేయండి. చెట్లు ఇంట్లో అందరి ఇంట్లో తులసమ్మ ఉంటుంది కదండి, తులసమ్మ మొదట్లో వేయండి, సరిపోతుందండి. మళ్ళీ అలాగే ఈవినింగ్ టైంలో మీరు ఇంట్లో మళ్ళీ ఇల్లు మంచిగా శుద్ధి చేసుకొని, అంటే తుడవాల్సిన అవసరం లేదండి, మార్నింగ్ మాప్ పెట్టారు కదా, ఈవినింగ్ ఊడ్చేసుకొని మళ్ళీ స్నానం చేసుకొని, తల స్నానం చేయాల్సిన అవసరం లేదండి, మామూలుగా స్నానం చేసుకొని మళ్ళీ పూజా రూమ్లో దీపారాధన అనేటువంటిది చేసుకోవాలండి. దీపారాధన అనేటువంటిది సాయంకాలం ఐదు దీపాలు వెలిగించాలి అని చెప్పారండి. ఆ ఐదు దీపాలు ఎలా వెలిగించాలి అంటే, రెండు పూజా రూమ్లో, రెండు గుమ్మం దగ్గర, ఒకటి లక్ష్మీదే మన తులసమ్మ దగ్గర అనేటువంటిది వెలిగించాలండి. తులసమ్మ లేని వాళ్ళు అయితే మీరు పూజా రూమ్లోనే మూడు దీపాలు కానీ ఐదు దీపాలు కానీ ఒకే చోట కానీ వెలిగించుకోవచ్చండి. మీరు దీపావళి రోజు అయితే ఏ విధంగా దీపాలతో ఇంటిని నింపుతారో, వాకిట్లో, గుమ్మం ముందు, తులసమ్మ దగ్గర, పూజ రూమ్లో అలా మీరు దీపాలను, దీపజ్యోతులను వెలిగించండి. అవి రామజ్యోతులు అని అంటారండి. అవి వెలిగించిన తర్వాత ఇంట్లో ధూపం దీపం అనేటువంటిది వేసుకోండి.
తర్వాత మీరు పూజ చేసుకునేటప్పుడు జై శ్రీరామ్ అనే మంత్రాన్ని కానీ, శ్రీరామ రామ రామేతి అనేటువంటి మంత్రాన్ని కానీ మీరు ఒకసారి కానీ, మూడు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీరు పఠించండి. పఠించి మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక ఆ రాముల వారికి చెప్పుకోండి, రాముల వారి సీతమ్మ వారికి చెప్పుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీరు ఒకవేళ ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఉద్యోగము వస్తుందండి. మీరు ఏదన్నా సమస్యతోటి చె చెప్పుకోలేని సమస్యతోటి మీరు బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ అక్షంతలు మీరు మీ మనసులో కోరిక చెప్పుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా ఈ అక్షంతలు తల మీద వేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఆ రాముల వారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. అందుకే ఈ అక్షంతలన్నీ అందరికీ చేర్చడం అనేటువంటిది జరుగుతుందండి. ఒకసారి చెప్తున్నానండి, ఈ అక్షంతలు రాని వారు గుడికి వెళ్ళి మీరు ఆ రాములవారి గుడికి వెళ్ళి అక్కడ రాములవారి అయోధ్య అక్షంతలు అంటే ఇస్తారండి. ఒకవేళ అక్కడ కూడా అవైలబుల్ లేకపోతే మీరు ఇంట్లో ఆవు నెయ్యితో ఈ అక్షంతలను వేసుకో ఈ అక్షంతలు అనేటువంటి తయారు చేసుకోండి. ఆవు నెయ్యి కొంచెం పసుపు వేసి అక్షంతలను కలుపుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఒక ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీరు అనుకుంటూ ఈ అక్షంతలను కలుపుకోండి. ఆ మంత్రంతో ఆ అక్షంతలకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలంత పవరు అనేటువంటిది వస్తుందండి. మనం ఈవినింగ్ టైంలో ఈ ఐదు దీపాలను వెలిగించిన తర్వాత ఆ అక్షంతలకు చాలా పవర్ వస్తుందండి. ఆ అక్షంతలు మన తల మీద చల్లుకోవడం వల్ల ఆ ఎనర్జీ మనకు వస్తుంది. అందువల్ల మనం అనుకున్న కోరిక అనేటువంటి నెరవేరుతుందండి. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలతో కొన్ని అక్షంతలు కలుపుకొని మనము వాటిని భద్రపరచుకోవాలండి. అవి పూజా రూమ్లో కానీ లేదంటే బీరువాలో కానీ మీరు భద్రపరచుకోండి. మిగిలినటువంటి అక్షంతలను మీరు ఏదైనా పండుగలప్పుడు కానీ, ఏమైనా మీ పెళ్ళిళ్ళప్పుడు కానీ, బర్త్డేస్ అప్పుడు కానీ మీరు ఈ అక్షంతలను వేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా పని మీద మీరు బయటికి వెళ్తున్నప్పుడు కానీ మీకు విజయం చేకూరాలని ఈ అక్షంతలు మీరు తల మీద వేసుకొని మీరు వెళ్ళొచ్చండి. లేదంటే మీరు ఏదైనా ఉద్యోగం కోసం వెళ్తున్నా, మీరు ఏ పని కోసం మీరు బయటకు వెళ్తున్నా ఈ అక్షంతలను ధరించి మీరు వెళ్ళినట్టయితే మీకు ఖచ్చితంగా విజయం అనేటువంటిది చేకూరుతుందండి. ఈ అక్షంతలను గాలి తలవకుండా పెడితే పాడైపోతాయండి. కొంచెం గాలి తలిగే విధంగా మీరు వాటిని భద్రపరచుకోండి. కనీసము ఒక వారానికి ఒక్కసారైనా మీరు ఏదైనా బాక్స్లో మీరు భద్రపరచుకుంటే ఒకసారి ఆ మూత తీసి పెట్టండి. అక్షంతలు అనేటువంటివి పాడు కావండి, చాలా రోజులు ఉంటాయి.
మీరు ఇంట్లో దీపాలు వెలిగించేటప్పుడు ఖచ్చితంగా మీరు ఆవు నెయ్యితోని ఈ దీపాలను అనేటువంటివి వెలిగించండి. ఎందుకు అంటే ఆవు ఆవులో మనకు గోమాతలో సకల దేవతలు ఉంటారండి. అందుకోసమని మీరు ఆవు నేతితో ఈ దీపాలను అయితే వెలిగించండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.